నమస్తే, welcome to Prabhat news. పద్దెనిమిది రోజులుగా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణం. జోరు వానలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమ్మె. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు స్పష్టం చేశారు. పద్దెనిమిది రోజులుగా నిరసన తెలుపుతున్న అటు ప్రభుత్వం గానీ ఇటు ప్రభుత్వ అధికారులు గానీ కనీసం పట్టించుకోకపోవడం అత్యంత దారుణమని విమర్శించారు.
గ్రామ కొండ ప్రాంతాల్లో సామాన్య మధ్య తరగతి ప్రజానికానికి వైద్య సేవలు అందించి వారి ఆరోగ్యానికి బాసటగా నిలుస్తున్న తమపై ప్రభుత్వం కక్ష సాధింపుగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఒంగోలు కలెక్టరేటు వద్ద తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరవధిక సమ్మె శుక్రవారం పద్దెనిమిదవ రోజుకు చేరింది. జిల్లా నలుమూలల నుంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు జోరు వానని సైతం లెక్క చేయకుండా గర్భవతులు, చిన్నపిల్లల తల్లులు పెద్ద సంఖ్యలో తరలొచ్చి సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ఎంసీఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాట్లాడుతూ గ్రామీణ కొండ ప్రాంత ప్రజల ఆరోగ్య పరిరక్షణకు తాము అంకితభావంతో పనిచేస్తున్నా ప్రభుత్వం తమ సమస్యలు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఐదు వందల ముప్పై ఎనిమిది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఏపీ ఎంసీఏ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ గంటా ప్రసన్న, ఉపాధ్యక్షురాలు జీవన జ్యోతి, పసుపురెడ్డి శైలజ, దీప్తి కామేష్ తదితరులు పాల్గొన్నారు.
నిర్దిష్టమైన జాబ్ చార్ట్ని వెంటనే విడుదల చేయాలి. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అమలు పరచాలి. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ని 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 మహిళా సిహెచ్ఓలకి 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 ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం, ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్.